వర్షాకాలం ఆల్రెడీ స్టార్ట్ అయిందండి. రెయిన్స్ స్టార్ట్ అయింది. మేము మార్చి, ఏప్రిల్, మేలో ఈ 3 నెలల్లో కూడా మరి మేజర్, మీడియం డ్రైన్స్ ముఖ్యంగా 6 నెలలకు ఒకసారి డీసిల్టేషన్ జరగాలి. అవన్నీ కూడా శాంక్షన్స్ ఇచ్చి ఇప్పుడు డీసిల్టేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేసాం. డ్యూ టు ఈ మధ్య కురిసిన వర్షాల వల్ల కొంత డిస్టర్బ్ అవుతూ వచ్చింది. ఇప్పుడు ఆ ప్రాసెస్ నడుస్తుంది. ముఖ్యంగా డ్రైన్స్ మీద ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ వాటి కారణంగా చాలా చోట్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. వాళ్ళందరినీ కూడా మేము అప్పీల్ చేశాము, ఈ డ్రైన్స్ మీద ఉన్న ఎంక్రోచ్మెంట్స్ తీసేయమని. వాళ్ళకి చెప్తున్నాం, వాళ్ళకి సఫిషియెంట్ టైం ఇస్తున్నాం. ఒకవేళ తీసుకోకపోతే మనమే అవి రిమూవ్ చేసి అక్కడ కూడా ఈ బ్లాకేజెస్ ఎక్కువ ఎక్కడ ఉంటున్నాయి డ్రైన్స్ మీద, మనం ఏదైతే తీయటానికి అవకాశం ఉంటుందో వర్కరు అక్కడ బ్లాకేజెస్ ఉంటున్నాయి కాబట్టి అవన్నీ కూడా క్లియర్ చేసుకుని ముందుకెళ్ళడం జరుగుతుంది. రోడ్డు మీద పడ్డ వర్షపు చుక్క చక్కగా వెళ్ళి డ్రైన్లో కలవాలి. అలా కలిసిన రోజు ఎక్కడ ఈ ఇబ్బందికరమైన వాతావరణం ఉండదు. ఆ వాతావరణం తెచ్చేదానికి మేము నగరపాలక సంస్థ ప్లానింగ్ చేసుకుని ఆ గుంటూరు నగర ప్రజలందరూ కూడా మరి యోగాంధ్ర అనే ప్రోగ్రాము ఒక నెల రోజుల ప్రోగ్రాము రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. దీనికి రాష్ట్ర ప్రభుత్వము, గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇటు డిప్యూటీ సీఎం గారు, ఇతర పెద్దలందరూ కూడా దీన్ని, ఎందుకంటే గౌరవ మన ప్రధానమంత్రి గారు వస్తున్నారు జూన్ 21న జరిగేటటువంటి ఈ వేడుకకి వైజాగ్లో జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా మరి ప్రతి గ్రామంలో, ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి గల్లీలో కూడా ఒక విధంగా చెప్పాలంటే ఈ ప్రోగ్రాం జరిగేటట్లుగా ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది. దీనిలో